సరేనండి, ఇంక మక్కాయలు షాప్ పెట్టారు కదా, దాన్ని ఎలా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎలా ప్రమోషన్ చేస్తున్నా చూద్దాం. ఒకసారి బటన్ ఆన్ చేసి చెప్తా, వినండి.
హలో హలో, మా కొట్టి వద్ద అన్ని రకాల కూరగాయలమ్మా. తాజా తాజా కూరగాయలు, టమాటా, పచ్చిమిర్చి, దొండకాయ, బెండకాయ, మునక్కాయ, వంకాయ, అన్ని రకాల కూరగాయలమ్మా. కొత్తిమీర, పుదీనాకు, అల్లం, చిన్నులపాయ, వెండి చేపలమ్మా. పానీపూరి కూడా అమ్ముతున్నా, రండమ్మా రండి. హలో హలో, మా కొట్టి వద్ద అన్ని రకాల కూరగాయలమ్మా.
సాస్ని హాయ్ చెప్పు, సాస్ని హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకెనక్కి కొట్టింది అనుకున్నారా? ఇంకా మా బావల షాప్ కాడికి అయితే వచ్చేసామండి. ఇంకా ఎలా అయితే పునుగులు, గారెలు, పానీపూరి, కూరగాయలు, ఇంకా చాలా సరుకులు తెచ్చాడండి. కొట్టంతా నింపేసాడు అనమాట. ఇంచు కూడా గ్యాప్ లేదు. మా సుహాసిని అయితే అన్నిటితో ఆట ఆడుతా ఉంది. హాయ్ చెప్పు. హాయ్ అండి. హాయ్ చెప్పమా. సరేనండి, ఇంకా వచ్చిన పని అయితే ఏంటంటే బియ్యం కట్ట కోసం వచ్చేసామండి. ఇంకా బియ్యం అయిపోయినాయి అని చెప్పి, ఇంకా అలాగే కూరగాయలు ఉన్నాయి కదా, ఇంకా బయటికి వెళ్ళే పని ఎందుకని చెప్పి ఇంక మన షాప్లోనే ఉన్నాయి అని చెప్పేసి అయితే ఇంక నేను బావ అయితే పొట్టేలు పిల్లలకి వెళ్ళేసి వచ్చేసామండి. ఇంకా ఇప్పుడైతే షాప్లో ఏమున్నాయి అనేవి కెమెరా ఫ్లిప్ చేసి అయితే మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇంకా బావ అయితే పానీపూరి సేల్ చేస్తున్నాడు అనమాట. ఇంకా బ్రష్లు ముందు ఇటు నుంచి చూపిస్తాను. ఇక్కడైతే డాలీలు ఉన్నాయి అనమాట. ఇంకా డాలీలో అన్ని రకాలు ఉన్నాయి. బింగో అని, రెయిన్ వీల్స్, చాలా డాలీలు చాలా ఉన్నాయండి. ఇంకా ఇగోండి కూరగాయలు అయితే వంకాయలు, మునక్కాయలు, కరివేపాకు, బెండకాయలు, దోసకాయలు, ఇంకా కాటా మిషన్ కూడా కొన్నాడు అనమాట ఇలా. ఇగోండి పానీపూరి వచ్చిన వాళ్ళు తినడానికి ఇంకా కప్పులు కూడా తెచ్చేసాడు. ఇంకా అటు పానీపూరి సేల్ అవుతా ఉన్నాయి. అట్లే బావా పలావ్ దినుసులు, పలావ్ దినుసు చెప్పితే ఇప్పుడు అంటే వస్తుంది. ఇంక షాంపులు, బూస్ట్లు, నవరత్న ప్యాకెట్లు, టీ పొళ్ళు, కంఫర్ట్లు చాలా ఉన్నాయి. ఇంకా కూల్ డ్రింక్లు అనమాట. అయిగోండి కెనయ్య కూల్ డ్రింక్స్ అమ్ముతున్నారని తెలియడానికి ఇంకా అలా కట్టాడు. ఇంకా కంఫర్ట్ ప్యాకెట్లు, షాంపులు, జెండు బాములు, జీడిపప్పు, యాలకులు, అబ్బా పిస్తా పప్పు, పిస్తా పప్పు అన్ని, కిస్మిస్, ఎండు ద్రాక్ష అన్నీ ఉన్నాయండి. ఇంకా కావాల్సినవి అన్నీ. పెద్దనా హాయ్ చెప్పాను.
హాయ్.
మా పెద్ద చాలా సంతోషంగా ఉన్నాడు నిండుగుండెలకి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారం, పసుపు,
చాలా కారం, పసుపు సరుకులు ఎటు జెడ్ మొత్తం ఉన్నాయి. ఇంకా పేస్ట్లు కానీ షాప్ అంతా నిండింది అనమాట.
ఈ
ఇలా చూడండి, గుడ్లు, ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి,
మొత్తం కిరాణా స్టోర్. ఇంకా అన్నా కవర్లు పెద్ద కవర్లు ఉన్నాయి.
మైసూర్ శాండల్, బట్టల సోపులు, నూనె డబ్బాలు చాలా అయితే ఉన్నాయండి. సుహాసిని అయితే ఇంక్కడ కూర్చొని ఓనరమ్మాలు అన్నీ తీసేస్తుంది అనమాట. హాయ్ చెప్పు. హాయ్ అండి సుహాసిని. ఇంకా బియ్యం కట్ట కోసం అయితే వచ్చామండి. ఇంక ఈ షాపును అయితే చూసేయండి ఎట్లా ఉందో మొత్తం. ఫ్యాన్ కూడా సెట్ చేసాడు బాగా ఇంకోసారి ఒక్క తీయకుండా. స్టాక్ చాలా ఉందన్నమాట. అయిగోండి చూసేయండి ఒకసారి.
రేటు.
అయిగోండి
ఏ పడుకో.
గారెలు, పానీపూరీలు, అయిగోండి పానీ.
సరేనండి, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా మనం ఎప్పుడులాగానే ఇంకా పునుగులు గారెలు ఇవన్నీ నార్మల్ చేస్తుంది. స్పెషల్ వచ్చేసి ఈరోజు ఇంకా పానీపూరి చేసామన్నమాట. పానీపూరి కూడా 10కి 6, అందరూ 5 ఇస్తుంటే మనం ఒకటి ఎక్స్ట్రా ఇచ్చాం ఇంకా మనూరాలని చెప్పేసి. ఇంకా అలానే ఈ రోజు కొత్తగా న్యూగా మరి కూరగాయలు కూడా స్టార్ట్ చేసామన్నమాట. మిషన్ కూడా కొన్నాను. ఇంకా దేవుడు మెల్లమెల్లగా ఇంకా లాభాలతో దీవించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా అలానే ఇంకా మా మహేంద్ర మ్యారేజ్ వీడియోస్ చూస్తున్నారా? ఇంకా పప్పనాలు కూడా అయిపోయినాయి కదా, ఇంకా కమింగ్ సూన్ మన ఇంటికాడ కూడా ఇంకా అంగరంగ వైభవంగా పప్పనాలు జరగబోతున్నాయి. పప్పనాలు అంటాం కానీ అంతా నీస్తోనే జరిగేది, అంటే చికెన్ కర్రీస్తోనే జరిగేది. ఓకేనా బుజ్జమ్మ, కూరగాయలు కావాలి మీకు?
కూరగాయలు కావాలి. వచ్చినాక చెప్తాం. అక్క వెళ్ళింది కాయ ముందేయడానికి.
సరే సరే.
వెళ్ళేటప్పుడు బియ్యం కట్టాయి కావాలి.
అయ్యో కవర్ ఇవ్వరా కవర్
బావ, మేము మెయిన్ వచ్చింది బియ్యం కట్ట కోసం.
ఏందమ్మా?
మా బాబాయ్ పప్పన్నాలు బాగా జరిగినాయండి. ఇప్పుడు దానికి బట్ లైక్స్ వేయండి. అమ్మ కావాలని ఏడుస్తున్నాను, బట్ లైక్స్ వేయండి, బట్ లైక్స్ వేయండి. అన్న ఏడకు పోయాడు?
పో తినరా పో.
అన్న ఏడకు పోయాడు చెప్పు. సరే
డోర్లో అయ్యి విజయవాడ గుంటూరు నుంచి రావాలంట, ఆర్డర్ చేసిందంట.
అందుకే నిన్ను చూస్తే కోపం వచ్చేది. ఆంటీ కాడ ఉండొచ్చుగా, ఆంటీ కాడ ఉండదండి ఎప్పుడు అమ్మ అమ్మ అమ్మ.
టైం పట్టిందంట. ఏం చేస్తాం, వాడికి ఇచ్చి వాడాల్సి వస్తుంది. ఏ వదినా మనకు ఈ అమ్మాయి కొడుక ఇంత పొద్దు నుంచి అమ్మదాన్ని అమ్మదాన్ని చాక్లెట్లు ఎక్కువ తింటా అంటుండు. పానీపూరి
వచ్చేసరికి ఇంకా ఆకలి అయిద్దండి. టిఫిన్ చూస్తే ఎట్టుంది?
సూపర్.
ఏది అదిగోండి. మీ వదిన పానీపూరి తేడానికి పోయిందా? పానీపూరి సేల్ అయినాయండి ఇవాళ బాగా. షాపు నిండిపోయింది లాలీపాపులని అయ్యాని. మొత్తానికైతే కూరగాయలు అయితే ఇంకా దొండకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు, పచ్చిమిరకాయలు, చిక్కుళ్ళు ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా మొత్తానికైతే మేము దోసకాయ తీసుకున్నాం అనమాట. ఇంకా బావే కాటా వేస్తాడనమాట.
బాగా చేస్తున్నా.
ఇంకా ప్రస్తుతానికైతే కూరగాయలు అయితే ఉన్నాయండి.
ఇంకేం కావాలి?
ఇంకా ఒకరు ఎప్పటికప్పుడుకి ఇంకా ఉంటానే ఉంటాయి కదా, అందుకని చెప్పి కరివేపాకు కూడా తీసుకో బావ.
ఆమె వీడియోలో కదా ఒక 3 10 2.
ఇంకా మునక్కాయలు కూడా తీసుకుంటున్నాను. 10కి 2.
అంతాక అమ్మా ఏంది
10కి 2 అమ్ముతున్నాడండి. ఇంకా బావ అయితే ఇగోండి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కూరగాయలు మొత్తం. దాంట్లో వంకాయలు కూడా ఉన్నాయి.
పునుగు గారు ఉందా?
ఇంకా వచ్చేవాళ్ళు అయితే వచ్చిపోతా ఉన్నారండి.
పునుగేనా పానీపూరి కావాలా?
ఇంక బాగా అవుతుంది అనమాట సేల్ అయితే కొంచెం పర్లేదు. ఇంకా దేవుడి దయవల్ల ఇంకా ఇలా మరెన్నో అవ్వాలని కోరుకుందాం. ఏ అటే తెస్తున్నావు? అదిగోండి ఇంకా బావా 10కి 2.
ఏంటి అక్క తీసుకొచ్చావు? ఏంటి మాకేనా?
వెళ్ళు వెళ్ళు ఇంకెళ్ళు తీసుకోమాయా. నువ్వే కావాలంటే అది ఇస్తా బాబాయ్.
ఎట్టుంది అక్క? సరే మళ్ళీ రా.
ఏ షాంపూ చూపి నాకు.
ఇంకేమన్నా రకరకాలు తీసుకోవాలి కదండి. ఇంకా మునక్కాయ, దోసకాయలు, ఇంకా టమాటాలు తీసుకుంటున్నాం. ఇంక రోజు వచ్చి వెళ్ళొచ్చు అని చెప్పి
క్లీన్ ప్లేస్లో పోదు.
ఎప్పటికప్పుడే
తీసుకుంటున్నామండి. ఇదిగోండి ఇంకా మన షాప్ అయితే కన్నుల విందుగా బాగా షాప్ బాగుందండి.
నువ్వు రెండా
ఇంకా బాగా పెట్టారనమాట.
చూపి. హెడ్ అండ్ షోల్డర్ ఉంది, మీరా ఉంది, కార్తీక ఉంది,
అదిగోండి చూడండి ఎట్ట మాట్లాడుతున్నాడు,
షిట్ షాంపులు ఉండే.
బేరం అనమాట.
ఏది ఇచ్చాను మరి? మీరా ఇచ్చాను 2 రూపాయలు మరి చేసుకో, ఈ రెండు చేసుకో, 2 రూపాయలు నీకు కట్టాను
అదిగోండి ఇంకా పానీపూరి కోసం అయితే ఎక్కువ వస్తున్నారండి పల్లెటూరులో.
విడివిడిగా
ఇంకా ఒక్కోసారి ఇటు రావన్నమాట, ఇంకా సెంటర్కి వెళ్ళి తెచ్చుకోవటమే. ఇంకా అయితే బావులు పల్లెలో పెట్టలేక ఇంకా బాగా సేల్ అవుతున్నాయి. ఇంక మేము పక్క కరివేపాకు అవి కూడా తీసుకుంటున్నాడు బాబు పానీపూరి. సరేనండి, ఇంకా కూరగాయలు అయితే తీసుకోవడం కూడా అయిపోకొచ్చింది. ఇంకా సుహాసిని సాహస్ కానీ చూసి ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా అన్నం కూర చేసుకుంటే సరిపోయింది.
ఒక దాంట్లో 20 వేసి 20కి మొత్తం ప్యాకెట్లు రెండు విడిగా కడతా, సరేనా?
ఇంకా అదిగాక రేపుగాక అదిగాక ఊరికి కూడా వెళ్ళాలండి. ఊరికి అంటే మిరగాయలకండి, ఇంక పొద్దున్నే వెళ్ళిపోవాలి. ఇంకా పప్పన్నాలు కూడా అయిపోయినాయి కదా, ఇంకా వారం టైం ఉంది. ఇంక సందడి సందడిగా ఉండబోతుంది. ఇంకెప్పుడు వీడియోలు అప్పుడైతే తీసి పెట్టడానికి ట్రై చేస్తాము. ఇంకా మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి. సరేనండి, ఇంక మక్కాయలు షాప్ పెట్టారు కదా, దాన్ని ఎలా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎలా ప్రమోషన్ చేస్తున్నా చూద్దాం. ఒకసారి బటన్ ఆన్ చేసి చెప్తా, వినండి.
హలో హలో, మా కొట్టి వద్ద అన్ని రకాల కూరగాయలమ్మా.
అది చూపి, అది చూపి.
తాజా తాజా కూరగాయలు, టమాటా, పచ్చిమిర్చి, దొండకాయ, బెండకాయ, మునక్కాయ, వంకాయ, అన్ని రకాల కూరగాయలమ్మా. కొత్తిమీర, పుదీనాకు, అల్లం, చిన్నులపాయ, వెండి చేపలమ్మా. పానీపూరి కూడా అమ్ముతున్నా, రండమ్మా రండి. హలో హలో, మా కొట్టి వద్ద అన్ని రకాల కూరగాయలమ్మా.
చూడండి గాయస్, మొత్తానికి అయితే రాజేష్ తమ్ముడు వాళ్ళ తమ్ముడికి పానీపూరి సర్వ్ చేస్తుంది.
ఇంకేం గుప్పిడి
అంటే రెండో దాంట్లో వేసాను పెద్ద ప్యాకెట్.
కట్టేడు తక్కువేనమ్మా, మన బామర్దేగా అయిపోయినాయి
సరే బాబా.
మన మరిదేగా.
మన కులపాలే.
ఉల్లిపాయలు
బొక్కలే బొక్కలు వెళ్ళి మీరే పెడుతున్నారు, బొక్కలు
నేనే పెట్టాలి.
వాళ్ళు పెట్టుకున్నారు.
మా అక్క ఇది ఎప్పుడు ఏడుతున్నాడు కీ అని
ఎందుకు అట్లా లాగుతున్నావు?
ప్రిన్స్ లెక్కలు.
మళ్ళీ వీళ్ళందరూ మాకాయ మాత్రం చెల్లెకి పంపిస్తారుగా, మళ్ళీ మాకాయ మాత్రం చెల్లెకి పంపి
మిమ్మల్ని ఇట్లేలే,
మిమ్మల్ని ఎందుకు చెప్తాను, మా ఇద్దరినే.
అట్ట ఎందుకు తెస్తావు తండ్రి?
మిమ్మల్ని ఇట్లేలే.
మళ్ళీ మాకాయ.
ఓకే గాయస్, మొత్తానికి అయితే కూరగాయలు అన్నీ తీసుకోవడం అయిపోయింది. అలాగే బియ్యం కట్ట కూడా తీసుకున్నాం. ఇంక ఇంటికి బయలుదేరాలి. గొచ్చే ఓకేనా, బాయ్.
సరేనండి, మొత్తం తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంక మా అక్క ఇంటికి వెళ్ళింది అనమాట. ఇంక చెప్పి ఇంక బాగా వెళ్తాను.